హలో అండి, welcome to Madhavi AS talks. ఈరోజు ఆలు మరియు రవ్వను ఉపయోగించి ఈజీ స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. దీనికి కావలసిన పదార్థాలు రవ్వ, కొత్తిమీర, జీలకర్ర, ధనియాలు, గరం మసాలా, కారం, ఉప్పు. బాయిల్ చేసిన 2 ఆలు తీసుకున్నానండి. ఆలుని తురుముకోవాలండి ఈ విధంగా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 కప్పు రవ్వకు 3 కప్పు వాటర్ని అయితే వేసుకున్నానండి నేను. ఈ వాటర్లో మనం తీసుకున్న సాల్టు, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ వాటర్ మరగాలి. ఈ వాటర్ మరిగిన తర్వాత రవ్వ వేసుకోవాలండి మనము. ఈ రవ్వ అనేది చిక్కబడేదాకా కలుపుకోవాలండి. ఇది త్వరగా అయిపోతుందండి, క్రిస్పీగా వస్తాయి ఇవి. మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ఈ విధంగా చిక్కబడుతుంది. ఇది చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. దీన్ని బౌల్లో వేసేసుకున్న తర్వాత మనం ఇందాక చూపించిన పదార్థాలన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుందామండి. ఇది 15 మినిట్స్లో అయిపోతుందండి. ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు అయితే, మరీ మరీ అడిగి చేయించుకుంటారు. దీన్ని పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండి ముద్దలాగా కలుపుకొని పీట మీదకి తీసుకొని మనకు నచ్చిన షేపులో చేసుకోవచ్చండి. నచ్చిన షేప్లో చేసుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అయితే అవుతాయండి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి ఎంతో క్రిస్పీగా వస్తాయండి. ట్రై చేసి చూడండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.